హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రపంచ విద్యార్థుల దినోత్సవ శుభాకాంక్షలు. నేడు సమాజంలో విద్యార్థులు ఎలా ఉంటున్నారంటే డ్రగ్స్కి పాల్పడిపోతున్నారు, డ్రింకింగ్ పాల్పడిపోతున్నారు, స్మోకింగ్ పాల్పడిపోతున్నారు, ఇంకా దొంగతనాలకి పాల్పడిపోతున్నారు, తల్లిదండ్రులను చంపేస్తున్నారు, తల్లిదండ్రుల్ని హింసిస్తున్నారు. ఇది మన సమాజంలో పిల్లల పరిస్థితి.
ఇలా ఉంటే ఎంత మాత్రం విద్యార్థి అవడు ఫ్రెండ్స్. అసలు విద్యార్థి అంటే ఎవరు? పొద్దున్నే లేచి స్కూల్కి వెళ్ళి చదువుకొని మళ్ళీ వచ్చి భోంచేసి పడుకొని ఆటోమేటిక్గా తన పనులు తను చేసుకుంటూ ఉన్నవాడు స్టూడెంట్ అవుతాడా ఫ్రెండ్స్? అంటే ఎంత మాత్రం అవడు. అసలు మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు? విద్యతో పాటు విలువలు ఉండాలంటున్నారు. అసలు విలువలు అంటే ఏమిటి? జ్ఞానం, నైతికత, విలువలు, సేవ. ఇయే ఫ్రెండ్స్ విలువలు. కానీ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయంటే మన గ్రంథాలైన భగవద్గీత, బైబుల్, ఖురాన్లో నుండి వస్తాయి. అలాగే చూసుకుంటే మన భగవద్గీతలో రెండవ అధ్యాయం నలభై ఏడో శ్లోకంలో శ్రీకృష్ణుని వారు అర్జును వారికి చెప్తారన్నమాట. ఏమనంటే కర్మణ్యవాది కరస్తే మా ఫలేషు కథచన, అంటే నువ్వు పని చెయ్యి, ఫలితాన్ని ఆశించకు, ఫలితం అనేది ఆ దేవుడు మనందరికీ ఇస్తాడు.
అలాగే బైబిల్లో సామెతలు ఒకటో అధ్యాయం ఏడవ వాక్యం, జ్ఞానం మొదలు ప్రభువుకు భయమే.
అలాగే ఖురాన్లో కూడా యాభై ఎనిమిదో సూర అల్ ముజాదిలా పదకొండవ వాక్యంలో చెప్తాడు, అల్లా జ్ఞానం కలిగిన వారికి మంచి ఉన్నత స్థాయిని ప్రసాదిస్తాడని. అంటే తన జ్ఞానాన్ని సద్బుద్ధితో ఉపయోగించుకుంటాడో అట్టివాడు దేవుడి దృష్టిలో మహానుభావుడు అని. అలాగే ఈరోజు మనం విద్యార్థులుగా చిన్న ప్రతిజ్ఞ చేసుకుందాం. జ్ఞానం కోసం కృషి చేద్దాం, గురువుల్ని గౌరవించడం అలవాటు చేసుకుందాం, అలాగే మన సమాజంలో ఉపయోగపడే విద్యార్థులుగా మారుదాం.
అంటే విద్యార్థి అంటే ఏదో చదువుకోవడం, జ్ఞానాన్ని పెంచుకోవడం కాదు ఫ్రెండ్స్. విద్యార్థి అంటే అసలు తల్లిదండ్రుల పట్ల గౌరవంగా ఉండడం, గురువులను గౌరవించడం, దయభీతి కలిగి ఉండడం, ఇది ఫ్రెండ్స్ విద్యార్థి అంటే. విద్య మనకు కాంతి, నిజాయితీ, సేవ మనకు ధర్మం.
అలాగే విద్యార్థుల దినోత్సవం మనం మన ఆత్మజ్ఞానాన్ని పెంపొందించుకునే రోజుగా మార్చుకుందాం. అలాగే మరొకసారి అందరికీ విద్యార్థుల దినోత్సవ శుభాకాంక్షలు.
మరొకసారి మీ అందరికీ విద్యార్థుల దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you.
Thank you.